హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఇంట్లో ఒక్కళ్ళే ఉండాలంటే పిచ్చ బోరేస్తుందబ్బా. ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా అత్తగారు అండ్ మా వదిన ఊరు వెళ్ళిపోయారనమాట. 2 మంత్స్ నుంచి మా అత్తగారు ఉన్నారు కదా, బాగా టైంపాస్ అయిపోతుంది. ఇంట్లో ఎవరో ఒకరు ఉంటే మాట్లాడడానికి సందడిగా ఉంటుంది.
సో
ఎవరికి వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయేసరికి మళ్ళీ లోన్లీగా ఫీల్ అవుతున్నాను. సో వాళ్ళు వెళ్ళిన నెక్స్ట్ డే అయితే పిచ్చ బోర్ అనిపించేసింది. అసలు వీడియోస్ కూడా ఏమీ తీయాలనిపించలేదు. 2 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వదిలిపెట్టకుండా వీడియోస్ చేసి చేసి అసలు ఇంకా విసుగొచ్చేసింది. అందుకని ఒక రోజు అయితే రెస్ట్ తీసుకున్నాను. సో ఈ టాపిక్ని మళ్ళీ మాట్లాడతాను. ఇక్కడైతే మొన్న జయనగర్ వెళ్ళాం కదా, అక్కడ మార్కెట్లో వెరైటీగా కనిపించిన ఈ కూరగాయలను అయితే తెచ్చేసానమాట. మీకు తెలుసా, ఇది బీట్రూట్. బీట్రూట్ మామూలుగా రెడ్ కలర్లో ఉంటుంది కదా, సో ఇక్కడ వైట్ ఉంది. అలానే రాడిష్ అనమాట, పింక్ కలర్ రాడిష్. చూడటానికి బాగుంది కదా అనేసి కొంచెం ఇలా వెరైటీగా ఉన్న వెజ్జెస్ తీసుకోవడం నాకు చాలా ఇష్టం. అందులోనూ రాడిష్ కర్రీ కన్నా కూడా చపాతీలో గ్రేట్ చేసి వేసుకొని చపాతీ చేసుకోవడం ఇంకా ఇష్టం అనమాట. ఇంకా ఇలా పింక్ కలర్ రాడిష్ మీరు ఎప్పుడైనా చూసారా? అయితే కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి చూసుంటే. అయితే ఇవన్నీ కూడా మా వదిన అండ్ మా అత్తగారు ఉన్నప్పుడు చిన్న చిన్న క్లిప్స్ కవర్ చేశానన్నమాట. ఆ వీడియోస్ ఉంటే ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. సో ఇది ఆదివారం రోజు బ్రేక్ఫాస్ట్కి మా వదిన సొరకాయతో గారెలు వేస్తున్నారు.
ఆల్రెడీ
వీడియోస్ తీస్తూ ఉంటాను, కవర్ చేస్తూ ఉంటాను, కానీ స్టోరేజ్ ఫుల్ అవడం వల్ల వీడియోస్ డిలీట్ చేయాల్సి వస్తుందన్నమాట. నిన్న ఒక షూట్ చేశాను అన్వితాది, దానివల్ల కొన్ని వీడియోస్ డిలీట్ అయిపోయాయి. సో ఇక్కడ ఆదివారం రోజు సర్వీస్కి చెప్పామన్నమాట. వాషింగ్ మిషన్ కంఫర్ట్ తీసుకోవట్లేదు, దానికోసం పైకి మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుంది. ఈ మధ్య అసలు కంఫర్ట్ వేయకపోతే అసలు బట్టలు వాష్ చేసినట్లే అనిపించట్లేదు కదా. ఇక అందుకని సర్వీస్కి పిలిచామన్నమాట. ఆ రిపేర్లో ఉన్నారు మా వారు. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ చేయడంలో బిజీగా ఉన్నాను. అవి కూడా కవర్ చేశాను, కానీ సో వీడియో స్టోరేజ్ లేకపోవడం వల్ల ఫోన్లో డిలీట్ చేయాల్సి వచ్చిందనమాట. అందుకని యాడ్ చేయట్లేదు. సో ఇక్కడ మా గార్డెన్లో చిన్ని చిన్ని టమాటోస్, అలానే ఇంతకు ముందు చూపించాను కదా, ఆ మొక్క పేరేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. పేరైతే తెలియదు కానీ వాటికి పూలు వస్తాయి. దానికి ఆ మొక్కకి సిమిలర్ నేమ్ అయితే తెలుసు, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, మీకు తెలిస్తే చెప్పేయండి. సో ఇక మా గార్డెన్లో వర్క్ అయితే చాలా ఉందబ్బా.
ఇక
రోజు పెండింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇక మీదట అస్సలు అవ్వదని చెప్పేసి ఆదివారం రోజు సాయంత్రం ఇలా పైకి వచ్చేసి చిన్న చిన్న వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసుకుంటున్నాను. సో మా మేడ్ కూడా లీవ్ పెట్టేస్తుంది అనమాట. సో ఈ క్లీనింగ్ కూడా చాలా కష్టమవుతుంది. అందులోనూ మా అత్తగారు అండ్ మా వదిన కూడా వెళ్తున్నారు. ఇంట్లో పని, వంట పని, ఇటు వీడియోస్, ఇంకా గార్డెనింగ్ అన్నీ చూసుకోవాలంటే చాలా కష్టమేస్తుంది. అందుకని ఇంకా వీడియోస్ని పక్కన పెట్టేసి ఇలా గార్డెనింగ్ పని ఉంటే చూసుకుంటున్నాను. ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను అన్నాను కదా. ఈ పెద్ద పెద్ద టబ్స్లో నేను కిచెన్లో వచ్చిన కంపోస్ట్ వేసి దానిలో మట్టి పోసి అలా ఎరువులాగా తయారు చేశాను. అయితే అది మొత్తాన్ని వంచేసి మళ్ళీ అడుగున గార్డెన్లో వచ్చిన చెత్తని నింపేసి దానిపైన మంచిగా సాయిల్ ప్రిపేర్ చేసిన సాయిల్ ఉంటుంది కదా, అది వేసేసి వాటిలో ఆకుకూర మొక్కలు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా మొన్న మార్కెట్ నుంచి తెచ్చిన రాడిష్ని ప్రొపగేట్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నాను. పైన ఎలాగో ఆకులు ఉన్నాయి కదా, సో సగం పాట్ వరకు కట్ చేసి ఇలా కొంచెం పాట్లో పెట్టేశామంటే ఒక 3-4 డేస్కి మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి. లాస్ట్ టైం కూడా, లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ప్రొపగేట్ చేశాను. చాలా బాగా వచ్చాయన్నమాట. రాడిష్ కానీ బీట్రూట్ కానీ అలా చేస్తూ ఉంటాను.
ఇక
ఆ టబ్లో మంచిగా సాయిల్ అయితే ప్రిపేర్ చేశాను మొక్కలను వేసుకోవడానికి. విత్తనాలను అయితే వేసేసాను అనమాట. కింద ఉంటే క్లీన్ చేయడానికి అవ్వదు కదా, అందుకని స్టాండ్ మీద పెట్టేస్తున్నాను.
ఇక
ఇంకా మా గార్డెన్లో పెద్ద చెట్టు ఉంటుంది కరివేపాకు, పెద్ద కుండీలోనే వేశాను. అయితే ఈ మధ్య వాటిని అస్సలు పట్టించుకోవట్లేదు కదా, అంతా పురుగు పట్టినట్లుగా లేదు కానీ ఆకంతా పాడైపోయింది. సో వాటన్నిటినీ కట్ చేసి ట్రిమ్ చేసేసాను, బోర్డ్ చేసేసాను అనుకోండి. సో 1 వీక్లో మంచిగా చిగురైతే వచ్చేస్తుంది. దానికి బలానికైతే నేను చూపించలేదు కానీ నా దగ్గర సీవీడ్ గ్రాన్యూల్స్ ఉన్నాయన్నమాట, అవి ఆ మొక్క మొదట్లో వేసేసాను.
ఇప్పుడు ఎట్లా అంటే నువ్వు కల చూడు, అంతే తెమ్మ తెమ్మ ఉండదు.
తను పేరు తాయమ్మ, నాకు పైన క్లీన్ చేసి పెడుతుంది మా మేడ్. సో తను మాట్లాడేది నాకే అర్థం కాదు తొందరగా. సో తను చెప్తుంది కింద మొక్కలకి నీళ్ళు వేసాను కదా, నీళ్ళన్నీ వచ్చేసాయి, ఎలా క్లీన్ చేయాలి అని చెప్తుంది అనమాట. సో ఇంకా మళ్ళీ రేపు వస్తాను, ఇప్పుడైతే క్లీన్ చేయను అని చెప్పేసి వెళ్ళిపోయింది. సో నేను ముందు రోజు సాటర్డే రోజు ఫామ్కి వెళ్ళాం కదా, అంటే మా వాడిని డ్రాప్ చేసి వస్తూ వస్తూ ఈ మొక్కల్ని తీసుకొచ్చాను అనమాట. వీటిని నీళ్ళల్లో పెట్టి అలానే ఉంచేసాను. ఫైనల్గా వీటిని కూడా పాటింగ్ అయితే చేసేసాను. మామూలుగా అయితే తెగ మాట్లాడేస్తుంది, తన మాటలు అసలు అర్థం కావు, చాలా టైం పడుతుంది నాకు అర్థం కావడానికి. సో తన మాటల్ని ఫన్నీగా ఉంటాయన్నమాట. వీడియో చేద్దామని కవర్ చేస్తుంటే తను చూసేసింది, ఇక తెగ సిగ్గుపడిపోతుంది నన్ను తీయొద్దని చెప్పేసి. ఇక మా మేడ్ ఊరు వెళ్తుందని చెప్పాను కదా, ఇక ఉదయాన్నే వచ్చేసింది. ఇది వచ్చేసి సండే కాదు మండే రోజు మార్నింగ్ అనమాట. ఇక తను వెళ్ళిపోతే క్లీనింగ్ కష్టం కదా, అందుకని దాదాపుగా ఒక 40% ఇలా మొక్కలన్నీ పీకేసి మట్టి ఆ టబ్లోంచి తీసేసి వాటిని మంచి సాయిల్తో మళ్ళీ నింపేశాను అనమాట.
వేస్ట్గా ఉన్న
వీడియోస్ కవర్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరట్లేదబ్బా. ఒక పక్కన వీడియోస్ తీసుకుంటూ వర్క్ చేసుకోవాలంటే పెండింగ్ పడిపోతుంది నా పనంతా, అందుకని వీడియోస్ని అయితే పక్కన పెట్టేశాను. ఇక కిందకు వచ్చేసరికి మా వదిన ఫ్రిడ్జ్లో ఉన్న దోసకాయలు తీసేసి అన్నీ పాడైపోయాయని చెప్పేసి దానిలోంచి గింజలు తీసేసి వీటిని పొడి చేస్తారంట, మీకు తెలుసా? సో నాకు తెలీదు, మా వదిన ఎలా చేయాలనేది చెప్పిందనమాట. అందుకని ఇంకా వాటిని కడిగేసి ఎండబెట్టాలి ఫస్ట్ అయితే వాటిని పొడి చేయాలంటే. సో అది ప్రాసెస్ కొంచెం లేట్ కదా, అది తర్వాత చూపించేస్తాను. ఇక మా వదిన వచ్చిన దగ్గర నుంచి ఇలా మాకు స్నాక్స్ చేసి పెడుతూనే ఉంది. ఫైనల్గా వెళ్ళే రోజు కూడా ఈ పిండి అయితే పెట్టేసిందనమాట. ఏంటిదంటే నవార్ చెక్కలు అంటారు కదా, నవార్ షేప్లో వస్తాయి కారపూస అలాంటివి. సో దీనికి డిఫరెంట్గా చేసింది, నేనైతే ఎప్పుడూ చూడలేదు. 1 కేజీ బియ్యానికి ఒక గ్లాస్ చొప్పున శనగపప్పు నానపెట్టేసి వాటిని విజిల్ పెట్టి మెత్తగా పేస్ట్ చేసింది. అస్సలు నలకలు ఉండకుండా పేస్ట్ చేయాలి, లేదంటే ఇలా సరిగా రాలేదనమాట. పాపం చాలా కష్టపడింది కానీ రాలేదు. ఫైనల్గా టేస్ట్ అయితే బాగుంది. దాంతోపాటు మిక్సీకి అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర అండ్ ఉల్లిగడ్డలు ఒక 3 ఉల్లిగడ్డలను యాడ్ చేసి దాన్ని కూడా ఫైన్ పేస్ట్ చేసి
బియ్యపిండిలో కలిపేసేయాలి. మొత్తాన్ని ఒకసారి చెక్ చేసుకోండి ఉప్పు కారం సరిపోయిందో లేదో, అంతే. ఇక కారపూసను ఎలా అయితే కలిపేస్తామో పిండిని అలా కలిపేసి ఇలా ఈ షేప్లో చెక్కలను ఒత్తేసుకోవడమే. అయితే మా వదిన జీలకర్ర లాస్ట్లో వేసిందనమాట. అవి పెద్దగా ఉండడం వల్ల అవి షేప్ అయితే సరిగా రాలేదు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది, మంచిగా క్రిస్పీగా ఉంది. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు. అప్పుడు కొంచెం హడావిడిగా ఉండి వీడియో ఫుల్గా కవర్ చేయలేకపోయాను. సో
మెయిన్గా ఆ ప్రిపరేషన్కి ఏం యాడ్ చేయాలనేది అవైతే చిన్న క్లిప్స్ని అయితే యాడ్ చేసి పెట్టేశాను అనమాట.
ఇక
స్నాక్స్ ప్రిపరేషన్ అయిపోయిన వెంటనే ఇంకా బస్ టైం అయింది. ఇంకా వెంటనే వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేసాము. ఇక్కడ యాడ్ చేసిన ఈ క్లిప్స్ వచ్చేసి క్రిస్మస్ రోజు 25th మా గీతుకి టోర్నమెంట్ ఉంటే మార్నింగ్ 7కే అక్కడ అకాడమీలో డ్రాప్ చేసి వచ్చేసారు.
మార్నింగ్.
ఇక లంచ్కి మేము బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఆలోపు మా వాడు కూడా వచ్చేస్తాడు. ఇక వాడిని పిక్ చేసుకొని వెళ్తున్నాం. లంచ్ చేసి వచ్చిన తర్వాత అన్వితకి చిన్న షూట్ ఉంది, అది నేనే చేస్తాను ఈవినింగ్ టైంలో. అయితే అన్విత స్పెషల్ మేకప్ గురించి చూపించమని అడుగుతూ ఉన్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఆ వీడియోని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం కదా, ఆ క్లిప్స్ని యాడ్ చేశాను.
నన్ను తీస్తా, నువ్వు తీసుకో, అసలు ఇద్దరం పడట్లే మంచిగా.
యాక్చువల్గా సెల్ఫీ అస్సలు నచ్చదు నాకు.
కానీ నేను బాగున్నా.
నేను బాగాలేదు కదా
దీన్ని ఏమంటారు?
ఏమో.
చెన్న
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
బకాసురలాగా తినటానికి
క్రిస్మస్ స్పెషల్ అనమాట. మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం క్రిస్మస్ని.
జస్ట్ లంచ్కి వెళ్తున్నాం గైస్. మా ఫ్రెండ్స్ కాల్ చేసి క్రిస్మస్ పార్టీ ఉంది వస్తావా అని అన్నారు. వాళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు అనమాట యాక్చువల్లీ. సో నేను రాను అన్నా. అయితే లేదు శాంటా అక్కడ డైసన్ ఇస్తున్నాడంట, రా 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 అంటున్నారు.
హెయిర్కి. సో మా ఫ్యామిలీలో ఇంకొకరు మెంబర్ తగ్గారు కదా, మా గీతు కోసం వెళ్తున్నాం.
అయ్యగారిని పికప్ చేసుకుని
పిక్ చేసుకొని అటు నుంచి అటు లంచ్కి వెళ్తున్నాం. ఈరోజు టోర్నమెంట్ ఉంది, మ్యాచ్కి వెళ్ళాడు అనమాట. మార్నింగ్ 7కి వెళ్ళాడు కదా, 6:30, 6:30కి అలా వెళ్ళాడు.
నాన్న హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి ఒకసారి.
ఓ
ఓ గ్రేట్, మా హస్బెండ్ హాయ్ చెప్పారు ఫస్ట్ టైం
నేను చెప్పమన్నాను కదా, అందుకనే చెప్పాను
కదా. నాన్న ఫస్ట్ టైం హాయ్ చెప్పారు. గ్రేట్. అసలు కెమెరాకే ఫేస్ చేయరు.
ఏ రారా,
వీడియో తీస్తున్నానని కవర్ చేసుకుంటున్నాడు.
Take it off.
ఏమైంది అన్విత?
నా డ్రెస్సులు ఎందుకు వాడుతున్నాడు వీడు?
Where are you going?
నీ డ్రెస్సులా?
షాపింగ్.
నీ డ్రెస్సులు వేసుకుంటున్నాడు వాడు.
అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు?
నా హుడీ వేసుకున్నాడు
ఎక్కడికి వెళ్తున్నావు?
మెక్కటానికి. వై
మేమే గెలిచాం, 10 అవర్స్లోనే గెలిచాం.
అవునా? 10 అవర్స్లో అంటే వాళ్ళు కొట్టలేదు వీళ్ళు.
చాలా వీక్ ఎక్క.
ఎలా ఆడావు గీతు ఈరోజు?
బాగానే ఆడా.
ఇటు చూసి చెప్పు, ఎలా ఆడావు?
బాగానే ఆడా.
చెప్పేదో చెప్తున్నావు కదా వాళ్ళ టీమ్. ఆ స్టోరేజ్ అవుతుంది, త్వరగా చెప్పయ్యా.
ఆఫ్ కెమెరాలో అయితే బాగా మాట్లాడేస్తాడు. ఎప్పుడైతే ఆన్ చేశానో ఇక మాటలన్నీ సడన్గా ఆపేస్తాడు. వాడికి కొంచెం ఫియర్ ఎక్కువ అనమాట. ఇక బయటకు వెళ్తే ఎక్కువగా బిర్యానీనే ప్రిఫర్ చేస్తాము. ఫస్ట్ అయితే సూప్ ఆర్డర్ చేసాము మా వాడి కోసం. సో మటన్ సూప్, అలానే చికెన్ స్టార్టర్స్ ఆర్డర్ చేసాము.
అన్విత, ఈ ఐటెం పేరేంటి చెప్పు?
ఆల్ఫ్రాన్ బార్బిక్యూ చికెన్ అండి.
ఆల్ఫ్రా Barbecue chicken.
Barbecue chicken.
అత్తోళ్ళు అనుకుంటారు మేము.
సో మా ముగ్గురికి పెట్టి మా వారు సాక్రిఫైస్ చేశారు. మా ఓ ఈ ప్లేట్లో కూడా ఉందా?
ఇక బిర్యానీస్లో హైదరాబాదీ బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఇంట్లో కూడా ఎక్కువ చేస్తూ ఉంటాము. అయితే అంబూర్ స్పెషల్, అంబూర్ బిర్యానీ, స్టార్ బిర్యానీ అనమాట, తమిళనాడు స్పెషల్. సో ఈరోజు mutton and chicken Ambur biryani order చేసుకొని తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. లేడీస్ బేసిక్గా అందంగా ఉన్నా సరే ఇంకొంచెం మేకప్ యాడ్ చేసుకొని మరింత అందాన్ని రెట్టింపు చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. సో అన్విత అంత ప్రొఫెషనల్గా ఏమీ వేసుకోదు. అయితే తనకొచ్చిన వేలో ఎలా వేసుకుంది అనేది నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. సో ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీరు నాకు ఇచ్చే ఎంకరేజ్మెంట్కి లైక్ అండ్ కామెంట్ ఇస్తే మీకు ఎంకరేజింగ్గా ఉండడానికి గివ్ అవే గిఫ్ట్ని సెండ్ చేస్తాను. సో కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళకి ఇంకొకసారి చెప్పేస్తాను. సో నా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఎవరైతే కామెంట్స్, లైక్స్ ఇస్తున్నారో బెస్ట్ అవుట్ ఆఫ్ 2 సెలెక్ట్ చేసి మంత్ స్టార్టింగ్లో అంటే 10th Jan 10thలో
గివ్ అవే గిఫ్ట్ని అయితే సెండ్ చేస్తాను. సో దీనికి కంటిన్యూషన్ బ్లాగ్ని రేపటి బ్లాగ్లో షేర్ చేస్తాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.